2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ సుమంటి వినాయక్. వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే నెగటివ్ ఎనర్జీస్ అనేవి ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ విమెన్కి, అంటే విమెన్ మీద వాటి ఎఫెక్ట్ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది, వైదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది, అండ్ నక్షత్రాల వైజ్ కనుక మనం చూసుకుంటే ఏ ఏ నక్షత్రానికి ఏ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉందనేది ఈరోజు మనతో పాటు వైదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే అండి, నెగటివ్ ఎనర్జీస్ అనేవి ఒక మనిషి మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంది, ఎన్ని రకాలుగా ఉంటుంది అసలు?
తప్పకుండా అండి. నెగటివ్ ఎనర్జీస్ అనేటువంటివి మనము గ్రహాల విషయంలో మాట్లాడినా, మనిషి యొక్క స్వభావరీత్యా, ప్రకృతి యొక్క స్వభావరీత్యా, అతనికి వచ్చే ఎదురయ్యేటువంటి పరిస్థితుల రీత్యా మనం మాట్లాడినా నాలుగు రకాలుగా విభజించబడి ఉంటుందండి. ఇది ఒక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ అన్నమాట. అంటే బయటకి సంబంధించింది. అది నేను వివరంగా చెప్తాను. నెంబర్ 1 ఏంటి అంటే నాగరాజు గారు, దీంట్లో స్థలదోష శక్తి అనేటువంటిది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం చాలా సందర్భాల్లో మీరు నేను అందరూ వినే ఉంటారు ఈ మాట. నేను ఆ ఇంట్లోకి వెళ్ళాక బాగా కలిసి వచ్చింది, లేకపోతే ఈ ఇంట్లోకి వెళ్ళాక మా ఇంట్లో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చాయి, మా అబ్బాయి ఇక్కడ ఉన్నంత వరకు, ఈ స్కూల్లో ఉన్నంత వరకు చాలా బాగున్నాడు, ఎప్పుడైతే ఆ ఫారెన్ వెళ్ళాడో లేకపోతే అక్కడికి వెళ్ళాడో అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి, ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. ఎందుకు అంటే ఆ స్థలము, ఆ పరిస్థితి, అక్కడి నుంచి ఆ చేంజెస్ అనేవి ఖచ్చితంగా కనబడతాయండి. దాన్నే స్థలదోష శక్తి అంటాము. ఇది వాస్తుకి మనం ఇంక్లూడ్ చేసుకున్న, పరిస్థితులకి ఇంక్లూడ్ చేసుకున్న, ఆ మనిషి యొక్క జాతకానికి, జాతకం అంటే నథింగ్ బట్ కర్మ అండి. కర్మ బట్టి మనం అతను ఏ దిక్కుకు వెళ్తే మంచిది, కొంచెం బెటర్ పొజిషన్లో ఉంటాడు అనేటువంటిది మనం ఎస్టిమేట్ చేయొచ్చు. సో దాన్ని స్థలదోష శక్తి అంటాను నాగరాజు గారు. ఇక రెండోది ఏంటి అంటే మానస దోష శక్తి అన్నమాట. మానస దోష శక్తి అంటే కొంతమంది స్వతహాగా వాళ్ళ యొక్క స్వభావరీత్యా ఎక్కువగా చాలా సెన్సిటివ్ అండ్ ఎమోషనల్గా ఉంటారు. వాళ్ళు చాలా యాంగర్ అనమాట, యాంగర్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయి. Over thinking, depressing mind, dark డైమెన్షన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కువగా డార్క్ ఫేజ్లో ఎక్కువగా ఉంటుంటారు. సైకిక్ మెంటాలిటీ ఉంటుంది. అది తప్పు కాదు, కానీ జాతకంలో చంద్రబలం లేనటువంటి వాళ్ళకి, క్షీణచంద్రుడు ఉన్న వాళ్ళకి అలాంటివి ఉంటాయని ఎప్పుడో ఆస్ట్రాలజీ చెప్పింది. ఖచ్చితంగా పైశాచికమైనటువంటి బాధలు ఉంటాయన్నమాట. అంటే దాన్ని ఏమంటాము అంటే ఈ ఓవర్ థింకింగ్, ఇలాంటి ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టుగా ఊహించుకుంటూ కోపం ఇలాంటివి ఎక్కువగా ఉండడం. దీన్ని మనం ఎంత తక్కువగా చూస్తే అంత తక్కువగా, ఎంత ఎక్కువగా ఆ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఒక బ్లూ ప్రింట్ కాబట్టి యావరేజ్గా మాట్లాడుకుంటున్నామండి. నెంబర్ 3 ఏంటి అంటే అభిచార శక్తి అనమాట. దృష్టి ప్రభావం మీ మీద పడిందండి. మనం వింటూ ఉంటాం, దృష్టి నా మీద ఎక్కువగా ఉంది, బయటికి వెళ్ళి వచ్చాను, ఆ నెగిటివ్ ఆరా. ఈ నెగిటివ్ ఆరా దృష్టి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్.
సో ఆ శక్తి అనేటువంటిది నెగిటివ్ ఎనర్జీగా ఇబ్బంది పెడుతూ ఉంటుందండి. నెంబర్ 2 ప్రయోగ శక్తులు అనమాట. ఓం నమః శివాయ అనేటువంటిది అపారమైన పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. దాన్ని తిరగేసి చదివితే ఒక నెగిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీస్ అనేటువంటివి ఆ దృష్టికోణం, ద్వేషపూరితమైనటువంటి దృష్టి నుంచి కానీ, ఆ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి కోణం నుంచి కానీ ఖచ్చితంగా వస్తాయి. అవే అభిచార శక్తులుగా ఆల్రెడీ వర్ణించారండి. అండ్ నాలుగవది ఏంటి అంటే అసుర శక్తి. ఖచ్చితంగా దేవుడు ఎలా అయితే ఉంటారో అలాగే అబ్నార్మల్ యాక్టివిటీస్ జరిగి పారానార్మల్ యాక్టివిటీస్ జరగడానికి కారణమైనటువంటి సమ్ ఎక్స్టర్నల్ ఫోర్సెస్ కూడా ఉంటాయి. సో దాన్నే మనం అసుర శక్తి అంటాము. ఎప్పుడైనా చాలా సందర్భాల్లో కొంతమంది ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటారు, పడుకున్నప్పుడు పీక నొక్కినట్టుగా అనిపించడం కావచ్చు, భయం వేయడం, ఎవరో కదిలినట్టుగా గజ్జల సౌండ్ వినబడడం కానీ, లేకపోతే ఒక ఏదో ఆత్మలు ఉన్నట్టుగా తెలియడం కానీ. కానీ కొన్ని నక్షత్రాల వాళ్ళకి మనం రాబోయే రోజు మాట్లాడుకుందామండి, కొన్ని నక్షత్రాల వాళ్ళకి అలాంటి పారానార్మల్ యాక్టివిటీస్ని గుర్తించి సెన్స్ చేయగలిగేటువంటి కెపాసిటీ ఉంది. అది ఆస్ట్రాలజీ ఎప్పుడో చెప్పింది. ఎగ్జాంపుల్ మఖా నక్షత్రం, వీళ్ళకి అధిపతి పితృదేవతలు. సో వీళ్ళు ఏంటి అంటే పితృదేవతలకు అనుగ్రహంతో సకము కోరికలతో జన్మించిన వాళ్ళకే శాస్త్రం చెబుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఎనర్జీతో ఉంటారండి నక్షత్రాలు అనేటువంటి వాళ్ళు. అదే నక్షత్రంలో పుట్టడానికి కారణం ఏంటి? ఒక్కొక్క ఎనర్జీ ఒక్కొక్క కర్మ ఉంటేనే ఆ నక్షత్రంలో పుడతారు. అలాగా కొన్ని నక్షత్రాల వాళ్ళకి అసుర శక్తి అనేటువంటిది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది 100%. దానివల్ల వాళ్ళ లైఫ్లో ఎదగలేకపోతారు. ఆ ప్రాబ్లం, ఆ బ్లాకేజ్ క్లియర్ చేస్తే వాళ్ళు చాలా ఫ్రీ అయిపోతారు. ఇలాగ ప్రతి నక్షత్రానికి ప్రతి రాశికి సంబంధించి వారి వారి స్వభావాలు గ్రహాల రూపంలో వారి వారి స్వభావాలు జల తత్వరాశులని, పృథ్వీ తత్వరాశులని ఈ విధంగా వర్ణిస్తూ ఆస్ట్రాలజీ ఎప్పుడో చెప్పిందండి. సో ఇక్కడ ఈ నెగటివ్ ఎనర్జీస్ విషయంలో ఏ ఏ రాశుల వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ముందే చెప్పింది. ఏ ఏ రాశుల వాళ్ళు, ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ ఏ టైంలో వాళ్ళు ఇబ్బంది పడతారు, ఏ గ్రహ దశల్లో వాళ్ళు ఇబ్బంది పడతారు అనేటువంటిది కూడా చెప్పబడి ఉందండి.
మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే అండి, ఈ నెగిటివ్ ఎనర్జీస్లో పునర్వసు నక్షత్రం వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఎలాంటి నెగిటివ్ ఫోర్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు? At the same time October నుంచి డిసెంబర్ వరకు అసలు వీళ్ళకి ఏ విధంగా ఉంది?
తప్పకుండా అండి. పునర్వసు నక్షత్రము అంటే శ్రీరామచంద్రమూర్తి పుట్టినటువంటి జన్మ నక్షత్రము. తర్వాత ఈ యొక్క పునర్వసు నక్షత్రంలో ఎవరు జన్మించినా గురుడు అధిపతి అండి. అంటే విశేషమైన ధనవంతులు అవ్వడానికి, కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి, భగవత్ సంబంధిత విషయాల మీద ఆసక్తి ఉండడానికి, స్పిరిచువాలిటీ వైపు అడుగులు వేయడానికి, వాటికి వీటికి చాలా బాగుంటుందన్నమాట. జనరల్లీ ఈ యొక్క పునర్వసు నక్షత్రం వాళ్ళని మనము నార్మల్గా మనం చూడకూడదు. ఎందుకనంటే వీళ్ళకి చాలా అధికమైన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అదే డబ్బు సంపాదించడంలో కావచ్చు, వెల్తీ పీపుల్ అవడంలో కావచ్చు, పుట్టడంతోనే ఒక భాగ్యవంతమైన జీవితంలో పుట్టడంలో కావచ్చు. ఎందుకంటే కొంతమందికి బాలరిష్ట దోషాలు ఉంటాయండి. వాళ్ళకైతే మనం పుట్టడం ఇలా పేద కుటుంబంలో పుట్టాయంటే నేనేమి చేయలేను. ఎందుకంటే మీకు కర్మదోషాలు జన్మజాతకంలో పర్సనల్ చార్ట్లో ఉంటాయి. సో ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు వెరీ వెల్తీ పీపుల్ అవడానికి చాలా ఆస్కారం ఎక్కువ ఉంటుందండి. సో ఇక్కడ ఉన్నటువంటి రెండు దోషాలండి మేజర్గా వీళ్ళకి అసుర అభిచార రెండు ఉండవు.
రెండూ ఉండవు. వీళ్ళకు ఉండేటువంటిది మానస దోషశక్తి, స్థల దోషశక్తి మాత్రమే ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు దైవీకమైన నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళని అలాంటి నెగిటివ్ ఫోర్సెస్ ఏమీ ఏం చేయలేవండి. స్థల దోష శక్తి సరైనటువంటి రీతిలో వీళ్ళు సరైన ప్లేస్లో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోవడం. ఇన్వెస్ట్మెంట్ అంటే మనీ కాదండి, వీళ్ళ ఎనర్జీని, వీళ్ళ టైంని ఇవన్నీ కూడా అనమాట చేయలేకపోవడం. దీనివల్ల రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. ఎస్పెషల్లీ 1, 2, 3 పాదం వాళ్ళు మిథున రాశిలో ఉంటే 4వ పాదం వాళ్ళు కర్కాటక రాశిలో ఉంటారండి. ఈ 1, 2, 3 పాదం వాళ్ళ కన్నా 4వ పాదం వాళ్ళు లైఫ్లో ఎక్కువగా ఇబ్బందులు చూస్తారండి. ఎందుకు అంటే because 4వ పాదం వాళ్ళు కర్కాటక రాశికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళకి మానస దోష శక్తి చాలా ఎక్కువ ఉంటుందండి. సో వీళ్ళు very sensitive people, emotional people, family emotions ఉంటాయి. డబ్బు కన్నా నాకు ఫ్యామిలీ ముఖ్యం అనుకుంటారు, డబ్బుల కన్నా నాకు రిలేషన్స్ ముఖ్యం అనుకుంటారు. కానీ ఆ రిలేషన్సే వీళ్ళకి దక్కవు. సో అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ మనిషి చాలా కృంగిపోతూ ఉంటారనమాట. దీంతో పాటుగా మ్యారిటల్ లైఫ్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. ఎక్కువగా డైవర్స్ కేసెస్ తీసుకునేటువంటిది కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువ ఉంటారు ఖచ్చితంగా. ఈ పునర్వసు 4వ పాదం దగ్గర నుంచి పుష్యమి, ఆశ్లేష ఎందుకు అని అంటే వీళ్ళకి the original 7th and 8th lord శని అవుతారండి. ఒకవేళ వీళ్ళకి ఏదైనా శని పర్సనల్ చార్ట్లో వక్రించారనుకోండి ఇమీడియట్ అనమాట. ఎందుకంటే శని అనేటువంటి మందగమనుడు, స్లోగా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 4-5 ఇయర్స్ చాలామంది నా దగ్గరికి వచ్చినప్పుడు ఇలా ఫలానా దోషం ఉందమ్మా ఇలా ఉందంటే లేదు అండి అంటారు. సో కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మీరు అప్పుడు చెప్పారు లేదని, కానీ ఇప్పుడు జరిగింది అంటారు. కానీ ఆ మూమెంట్లో ఉన్నప్పుడు అది తెలియకపోవచ్చు. రాను రాను క్రమేపీ దశాంతర్దశలు మారిన తర్వాత వస్తుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి కావచ్చు, పునర్వసు 4వ పాదం వాళ్ళకి ఈ దోషం ఉంటుందండి. అంటే దీన్ని ఓన్లీ మెరిటల్ లైఫ్ మాత్రం దానికే ఆపాదించకూడదు. బిజినెస్ లైఫ్లో మీరు పార్ట్నర్షిప్లో ఏదైనా బిజినెస్ పెట్టారంటే అది డిజాస్టర్ అయిపోతుంది. అసలు 1% కూడా దాంట్లో ప్రోగ్రెస్ కనబడదు. ఎప్పుడు పార్ట్నర్షిప్ పెట్టుకోవద్దు. అది లైఫ్ పార్ట్నర్ విషయంలో జాగ్రత్తగా ఉండండి, business partner, communication partner, everything. అయితే మీకు వచ్చేటువంటి ఇబ్బందులు కూడా ఫైనాన్షియల్ ఇష్యూస్ చాలా ఎక్కువగా చూస్తారు 4వ పాదం వాళ్ళు. మీకు అధిపతి గురుడైనా 4వ పాదం వాళ్ళకి ఫైనాన్షియల్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఎలా ఉంటాయి? 10 కోట్ల ఆస్తులు నాకు ఉంటాయి, నా చేతిలో 10 రూపాయలు ఉండవు కూరగాయలు కొనుక్కోవడానికి. ఇప్పుడు కూరగాయలు కొట్టుకెళ్ళి నేను నాకు 10 కోట్ల ఆస్తుంది అంటే అతను ఇవ్వడు, 10 రూపాయలు ఇవ్వాలంటే నా దగ్గర డబ్బులు ఉండవు. ఇలాంటి పరిస్థితులు ఉంటారండి 4వ పాదం వాళ్ళు. అంటే బంగారు పంజరంలో చిలకనమాట. అన్నీ ఉంటాయి కానీ ఏమీ ఉండవు, రెండూ ఆపాదించాలి, అలా ఉంటుంది. అదే 1, 2, 3 పాదం వాళ్ళకి అలా కాదు, వీళ్ళు ఓవర్కమ్ చేయగలుగుతారు ఖచ్చితంగా. వీళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ దక్కే అవకాశాలు ఉంటాయి, వీళ్ళ సహాయ సహకారాలన్నీ అందుతాయి, బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే 1, 2, 3 పాదం వాళ్ళకి కెరీర్ అండ్ మ్యారేజ్ ఇంటర్లింక్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే వచ్చే పార్ట్నర్ వల్ల పెళ్ళయిన తర్వాత నేను ఎలా లాస్ అయిపోయాను, ఆమె ఈ డెసిషన్ తీసుకోవడం వల్ల, ఆమె చెప్పడం వల్ల నేను ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, లేకపోతే ఆయన ఇలాంటి పని చేయడం వల్ల నేను వెనకేసుకురావడం వల్ల ఎలా లాస్ అవ్వడం జరిగింది అంటే ఇద్దరూ నష్టపోతారు.
ఇద్దరు నష్టపోతారు, మనీ, ఫేమ్ అన్నీ అనమాట. సో అలాంటి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయండి because of మానస దోష శక్తి. ఖచ్చితంగా మిథున కర్కాటక రాశిలో ఎవరు జన్మించినా పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత పెళ్లి చేసుకోండి, వచ్చే అబ్బాయి కానీ అమ్మాయి కానీ. ఎందుకని అంటే 7th lord అనేటువంటి ఆయన బాగుండాలి, లేకపోతే చాలా ఇబ్బందులు పడతారమ్మా ఎవరైనా సరే. అండ్ మనం ఇప్పుడు నాలుగో పాదం కోసం మాట్లాడుకుంటే అండి, the original 6th lord గురుడు కాబట్టి హార్ట్కి సంబంధించిన ఇష్యూస్, because ఎందుకంటే వీళ్ళకి టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయని చెప్పాను చూసారండి. అదే కాకుండా 6th lord గురుడు అవ్వడం, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్, హార్ట్ ఇష్యూస్ ఇలాంటివన్నీ అనమాట, ఇవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే 1, 2, 3 పాదం వాళ్ళకి కలిసి వచ్చినంతగా బంధువులు కానీ ఫ్యామిలీ కానీ నాలుగో పాదం వాళ్ళకి కలిసి రారండి. వాళ్ళకి ఎప్పుడూ నష్టమే, వాళ్ళ వాళ్ళ డబ్బులు నష్టం, ఆరోగ్య నష్టం, ప్రశాంతత నష్టం, అన్ని ఇబ్బందులు పడుతూనే ఉంటారు. విదేశాలు మాత్రం బాగా అనుకూలిస్తాయండి వీళ్ళకి దానివల్ల. సో ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు ఏదైనా నెగ్గాలి, నేను సాధించాలి, దీని నుంచి బయటికి రావాలి, ఈ ప్రాపర్టీస్ నాకు ఉండకూడదు అంటే ఏం చెయ్యాలి అంటే భక్తి మార్గంలోకి వెళ్ళాలి. ఎలాంటి భక్తి మార్గము? మీ ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ ఎవరైనా, because మీకు మంత్రసిద్ధి యోగం ఉంటుంది. ఏదైనా అనుకుంటే అది స్పిరిచువల్గా డివోషనల్గా మీరు వెళ్ళగలిగితే అది ఖచ్చితంగా సిద్ధించే యోగం మీకు ఉంది కాబట్టి దాన్ని ఆయుధంగా మార్చుకోండి. భగవంతుడి మీద భక్తి ప్రేమ పెంచుకుంటూ వెళ్ళండి. ఇక్కడ మీరు ఆరాధన చేయాల్సిన దైవం ఎవరు అంటే ముఖ్యంగా శివుడు. ఎందుకంటే గురుడు అధిపతి కాబట్టి శివ ఆరాధన ఎక్కువగా చేయండి. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. అయితే అక్టోబర్ దగ్గర నుంచి డిసెంబర్ దాకా వీళ్ళకి ఏ విధమైన ఫలితాలు ఉంటాయో మనం చూస్తే నాగరాజు గారు, నెంబర్ 1 1, 2, 3 పాదం వాళ్ళకైతే చాలా బాగుందండి. ఎందుకంటే గురుబలం పెరుగుతోంది, శని అనేటువంటి ఆయన బాగుంటున్నారు, ఎవ్రీథింగ్ అన్నీ కూడా బాగుంటున్నాయి. ఓన్లీ వన్ థింగ్, అక్టోబర్ 17 దగ్గర నుంచి నవంబర్ 17 దాకా 4th హౌస్లోకి రవి వచ్చి నీచ స్థితిలోకి వెళ్ళడం వల్ల ఫ్యామిలీలో పేరెంట్స్కి ఈ యొక్క 1, 2, 3 పాదం వాళ్ళ యొక్క పేరెంట్స్కి ఐదర్ మదర్ ఆర్ ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ రావడం లాంటివి కానీ, లేకపోతే ఈ వీళ్ళ యొక్క కుటుంబంలో మీ భార్యాభర్తల మధ్యలో ఇబ్బందులు రావడం, కలహాలు రావడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ 1 మంత్ చాలా కేర్ఫుల్గా ఉండండి, మిగతాదంతా చాలా బాగుంది. ఇక నాలుగో పాదం వాళ్ళకి మీరు చూసుకుంటే మీకు 12th హౌస్లోంచి లగ్నంలోకి రవి ఎంటర్ అయ్యారు, 12th house నుంచి లగ్నంలోకి గురుడు ఎంటర్ అయ్యారు. శుభకార్యాలు జరిగేటువంటి యోగము, తర్వాత సంతాన యోగములు ఇవన్నీ చాలా బాగుంటాయి. కానీ మనీ విషయంలో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయండి, బంగారం విషయంలో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ 8th lord శని కాబట్టి వాహన ప్రమాదములు, గాయాలు ఎక్కువగా ఉంటాయి, ఆకస్మికంగా వచ్చేటువంటి సమస్యలు అనమాట. అప్పటిదాకా సిచ్యువేషన్ బాగానే ఉంటుంది, సడన్లీ ఏదో ఒక వార్త తెలుస్తుంది, దాన్ని ఖర్చు పెట్టాలి, డబ్బులు ఉండాలి, దానికి కావాలంటే కంగారు కంగారుగా మళ్ళీ ఏదో డబ్బులు పోగు చేయాలి, ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటాయి నాగరాజు గారు. సో అష్టమ శని అంటాం దీన్ని. తిరుమల క్షేత్రానికి వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకుని రండి, చాలా బాగుంటుంది. ప్రతి శనివారము నాలుగో పాదం వాళ్ళు శనికి తైలాభిషేకం చేస్తూ ఉండండి. 1, 2, 3 పాదం వాళ్ళైతే ముఖ్యంగా స్ఫటిక శివలింగానికి కానీ మరకత శివలింగానికి కానీ అభిషేకం చేయండి, అద్భుతమైన శుభ ఫలితాలు చూస్తారు.
అంటే కొంతమందికి దోషాన్ని బట్టి రెమెడీ ఖచ్చితంగా పాటించాల్సినటువంటి కొన్ని ఉంటాయి. అంటే మీరు చెప్పినటువంటి నెగిటివ్ ఎనర్జీస్లో కొన్ని ఫోర్సెస్ని బట్టి ఏం రెమెడీ తీసుకుంటే బాగుంటుందంటారండి వీళ్ళకి? అంటే ఎలాంటి రెమెడీస్?
ముఖ్యంగా పునర్వసు నక్షత్ర జాతకులు ఎవరైనా సరే అండి, సూర్యుడి యొక్క ఆరాధన చేసినా లేకపోతే శివుడి యొక్క ఆరాధన చేసినా రాజయోగం పడుతుంది వీళ్ళకి. ఎప్పుడు చేసినా ఆకస్మిక ఐశ్వర్య ప్రాప్తి ఇలాంటివన్నీ సూర్య ఆరాధన, శివ ఆరాధన వీళ్ళిద్దరినీ టచ్ చేస్తే ఖచ్చితంగా రాజయోగం పడుతుంది. అది ఏ రకంగా రాజయోగం పడుతుంది అంటే మీ శక్తి, ఓపిక దాన్ని బట్టి చేసుకోవాలి. సూర్య నమస్కారాలు చేయండి. సూర్య నమస్కారాలు అంటే నార్మల్గా మీరు నమస్కారాలు చేసుకోవడం కాదు, వైదిక మార్గంలో ఒకటి ఉన్నాయి సూర్య నమస్కారాలని, అవి చేయించడం అన్నమాట. అది కావచ్చు, శివుడికి సంబంధించి యాగము కానీ, హోమము కానీ, అభిషేకం కానీ ఏదైనా సరే మీ శక్తి బట్టి అండి, చేసినంత వరకు మీకు ఆ రాజయోగం ఖచ్చితంగా పడుతుంది.
రెమెడీస్ ఏమైనా ఉంటాయండి? అంటే మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే కొంతమందికి ఏంటంటే పర్సనల్ చాట్ త్రూ మిమ్మల్ని వచ్చి కలవాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వీటికి రెమెడీస్ ఏ విధంగా ఉంటాయి, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క జాతకాన్ని చూసిన తర్వాత చాలామంది నాకు వచ్చినటువంటి వాళ్ళలో కావచ్చు, నేను చూసిన వాళ్ళలో కావచ్చు, నేను సరైన వృత్తిలోకి వెళ్ళకపోవడానికి నా తల్లిదండ్రులే కారణం, లేకపోతే నేను నా జీవితం ఎలా ఉండడానికి ఆ దేవుడే కారణం అనేటువంటి ఒక రాంగ్ డైరెక్షన్లో ఆలోచించడం మొదలుపెట్టి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకుంటూ ముందుకు వెళ్తారండి. అదే పాస్ట్ లైఫ్లో వాళ్ళు కరెక్ట్గా ఏ డైరెక్షన్లోకి వెళ్తే బాగుంటుందో వాళ్ళకి తెలిసినట్లయితే ఇప్పుడు ఆ కర్మ అనుభవించేవారే కాదేమో. సో అలా ఎవరున్నా సరే ఖచ్చితంగా మీ వెనకాల నేను ఉంటాను. ఒక బ్రదర్లా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్లా కావచ్చు, లేకపోతే ఒక ఆస్ట్రాలజర్లా కావచ్చు, మెంటర్లా కావచ్చు, మీ జాతకాన్ని చూసిన తర్వాత గోచారంతో సమన్వయం చేస్తూ ఏదైనా దోషాలుంటే శాంతి పరిహారములు ఆచరింపజేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Ravi sir, thank you and thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ చాట్ త్రూ విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో అసలు మీకు ఏ విధంగా ఉంది అండ్ ఎలా ఉంటే మేము లైఫ్ని బెటర్గా పర్ఫామ్ చేయగలుగుతాము అనేటువంటి విషయాలు కనుక ముందే తెలుసుకొని ఏదైనా దోషాలు ఉంటే దాన్ని క్లియర్ చేసుకుందాము అనుకునేటువంటి వాళ్ళు, వేదిక ఆస్ట్రాలజీ త్రూ ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఉమాగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.